హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక లేడీ జర్నలిస్ట్ చనిపోయి ఉంటుంది. ఎలా చనిపోయింది అని ఆరా తీస్తూ ఉంటే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ హత్య చేశాడు అని చెప్పి తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి మీడియా వాళ్ళు, రిపోర్టర్స్ అందరూ కూడా అతన్ని నిలదీస్తూ ఉంటే కొన్ని ఛానల్స్ మాత్రం ఆమె మరణంపై డిబేట్స్ పెట్టడం జరుగుతుంది. ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి కొంతమంది బడా వ్యాపారస్తులు ఇంతకీ అతడు చేసిన తప్పేంటి అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటే, ఇంకొంతమంది అసలు అమ్మాయికి ఆ టైంలో అక్కడేం పని అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ విధంగా అతనిదే తప్పని చెప్పి కొంతమంది అంటూ ఉంటే, మరికొంతమంది లేదు అమ్మాయిదే తప్పని చెప్పి కొంతమంది నిందిస్తూ ఈ విధంగా ఆ యొక్క డిబేట్లో ఎక్కువ శాతం మంది బిజినెస్ మ్యాన్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాస్తవానికి ఆమెను హత్య చేయడంలో ఈ డిబేట్లో పాల్గొన్నటువంటి వ్యాపారవేత్తల అందరి హస్తం కూడా ఉండడంతో ఆ లేడీ జర్నలిస్ట్ వల్ల తమ బండారం ఎక్కడ బయటపడుతుందనే నెపంతో అందరూ కూడా కుమ్మక్కై పథకం వేసి ఆ యొక్క జర్నలిస్టును ఈ యొక్క బడా వ్యాపారులందరూ కలిసి హత్య చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ హత్యా నేరం ఎక్కడ తమ మీద పడుతుందో అని చెప్పి ఆ డిబేట్లో ఉన్నటువంటి బడా వ్యాపారస్తులందరూ కూడా ఆ యొక్క హత్య చేసినటువంటి బిజినెస్ మ్యాన్కే సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా దొంగతనం చేసిన వాడే దొంగ దొంగ అరిచినట్టుగా, చంపిన వాళ్ళే ఆ లేడీ జర్నలిస్ట్దే తప్పన్నట్టుగా వాగ్వాదం చేస్తూ ఉంటారు. మరోవైపు ఎంతో కొంత మంచితనం ఉన్నటువంటి వ్యాపారస్తులు ఆ లేడీ జర్నలిస్టుకు సపోర్ట్ చేస్తూ ఉంటే, లేదు తప్పు మీదంటే మీది, లేదు తప్పు మీదంటే మీది అని చెప్పి ఒకరికొకరు వాగ్వాదం చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఎంతసేపు తప్పు మీదంటే మీది, మీదంటే మీది అని వాగ్వాదం చేసుకోవడమే తప్ప అసలు తప్పు ఎవరిది అన్న విషయం మాత్రం బయటపడదు. ఈ విధంగా కాసేపు వాగ్వాదం జరిగిన తర్వాత ఆ డిబేట్ ఎంతసేపటికి ఒక కొలిక్కి రాకపోవడంతో ఎట్టకేలకు ఒక వ్యక్తి పైకి లేచి తన ఆవేశాన్ని తట్టుకోలేక, ఏంటి ఇందులో మా తప్పే ఉందా, మీ తప్పు ఏమాత్రం లేదా, అందరం కలిసే కదా తప్పు చేశామని చెప్పి వారి యొక్క బండారాన్ని ఆ యొక్క డిబేట్లో బయటపెట్టడం జరుగుతుంది. ఆ విధంగా వారందరి బండారం బయటపడడంతో అక్కడ డిబేట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, అక్కడ ఉన్నటువంటి టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏ విధంగా అంటే, ఏంటి ఈ హత్యలో నీకు కూడా భాగం ఉందా అని చెప్పి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ హత్యను అందరూ కలిసి చేసినప్పటికీ ఆ చేసినటువంటి వ్యక్తి ఈ విషయాన్ని ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్త పడడం జరిగి ఉంటుంది. సో ఆ విధంగా ఈ విషయం ఎవరికీ తెలియకపోవడంతో ఈ యొక్క డిబేట్లో ఆ యొక్క బండారం బయటపడడంతో ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆ యొక్క డిబేట్లో అసలు నేరస్తులు ఎవరు అన్న సంగతి బయటపడి ఆ యొక్క నేరస్తులందరినీ అరెస్ట్ చేసి జైలుకు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా చాలామంది ఎక్కడో ఒక చోట తప్పు జరిగినప్పుడు మనలో చాలామంది వాళ్ళది తప్పు వీళ్ళది తప్పు అని చెప్పి సోషల్ మీడియాలోనో లేకుంటే టీవీ ఛానల్స్లోనో ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఎదుటివారిని తప్పుపడుతూ ఉంటాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే మనలో తప్పులు చేసే వాళ్ళు కూడా ఎదుటివారి తప్పులను ఎత్తి చూపుతూ ఉంటారు. కానీ వారు చేసేటువంటి తప్పులను మాత్రం ఎప్పటికీ చెప్పుకోరు, ఒప్పుకోరు. ఎదుటివారు చేసేటువంటి తప్పులను ఎత్తి చూపే వాళ్ళు ఎప్పటికీ తమ తప్పును ఒప్పుకోరు అని చెప్పి సో ఇదే విషయాన్ని వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ పద్యం ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. తప్పులెన్ను వారు తండోపతండంబు ఉర్వి జనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ చూడండి, తప్పులెన్ను వారు తండోపతండంబు అన్నారు. అంటే మన సమాజంలో ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున కానీ ఒక తప్పు చేస్తే ఆ యొక్క తప్పును ఎత్తి చూపడానికి ప్రజలంతా కూడా తండోపతండాలుగా తరలి వస్తారు అని చెప్పి చెప్తున్నాడు. అదేవిధంగా ఉర్వి జనులకెల్లా ఉండు తప్పు అన్నాడు. అంటే ఇక్కడ ఉర్వి అంటే భూమి అనే అర్థం. భూమి మీద ఉన్నటువంటి జనులందరికీ కూడా తప్పు అనేది ఉంటుంది. కానీ తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే మన సమాజంలో ఎవరైనా తప్పు చేసినప్పుడు చూడండి, వాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున కానీ చిన్న తప్పు చేసినప్పుడు ఎదుటి వాళ్ళు వచ్చేసి సోషల్ మీడియాలోనో లేకపోతే టీవీ ఛానల్స్లోనో డిబేట్లు పెట్టుకొని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఎదుటి వాళ్ళ తప్పులను ఎత్తి చూపుతూ ఉంటారు. వాడిది తప్పు, వీడు చేసింది తప్పు, వాడు చేసింది తప్పు అని చెప్పి ఎదుటి వాళ్ళ తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారు. విచిత్రం ఏంటంటే ఇక్కడ ఎదుటివారి తప్పులను ఎత్తి చూపే వాళ్ళు కూడా ఏదో ఒక తప్పు చేస్తుంటారు. అటువంటి వాళ్ళు కూడా తమ తప్పులను ఒప్పుకోరు. తమ తప్పులను ఒప్పుకోకపోగా ఎదుటివారి తప్పులను ఎత్తి చూపుతూ ఉంటారు అని తప్పులెన్ను వారు తమ తప్పులేరుగారు అన్నాడు. విశ్వదాభిరామ వినురవేమ. ఎదుటివారి తప్పులను ఎత్తి చూపేవాళ్ళు తమ తప్పులను బయటికి చెప్పుకోరు, ఒప్పుకోరు అని చెప్పి చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా మనలో చాలామంది తెలిసి తెలియకనో పొరపాటునో మరి కొంతమంది కావాలనే తప్పులు చేస్తూ ఉంటారు. అయినా సరే ఎదుటి వాళ్ళు ఏదైనా తప్పు చేసేసరికి వాడు చేసింది తప్పు, వీడు చేసింది తప్పు అని చెప్పి మనం చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చుకొని ఎదుటివారి తప్పులను ఎత్తి చూపుతూ ఎదుటివారిని తప్పు పట్టడానికి మన వాళ్ళు అందరూ కూడా తండోపతండాలుగా ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. అందుకే వేమన గారు చెబుతున్నారు, తప్పులెన్ను వారు తండోపతండంబు అన్నాడు. ఈ విధంగా ఎదుటివారి తప్పులను ఎత్తి చూపడానికి మాత్రం ప్రజలందరూ తండోపతండాలుగా తరలి వస్తారు. అదేవిధంగా ఉర్వి జనులకెల్లా ఉండు తప్పు అన్నాడు. భూమి మీద ఉన్నటువంటి జనులందరికీ తెలిసే తెలియకో పొరపాటునో కావాలనో ఏదో ఒక తప్పు ఉంటుంది. అయినా సరే తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు అన్నాడు. అంటే చూడండి, ఎదుటివారి తప్పులను ఎంచడానికి మాత్రం చాలామంది తండోపతండాలుగా ముందుంటారు. కానీ భూమి మీద ఉన్నటువంటి జనులందరికీ కూడా తప్పు అనేది ఉంటుంది. అయినా సరే ఆ యొక్క తప్పు పట్టే వాళ్ళు తమ తప్పులను ఏమాత్రం ప్రస్తావించకుండా కప్పిపుచ్చుకొని ఎదుటివారిని మాత్రమే తప్పుపడుతూ ఉంటారు. అందుకే వేమన గారు అంటున్నారు, తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరు అని. ఎదుటివారి తప్పులను లెక్క పెట్టే వాళ్ళు ఎప్పుడు కూడా తమ యొక్క తప్పులను బయట పెట్టుకోరు, ఒప్పుకోరు అని చెప్పి చెబుతున్నాడు. నిజానికి చూడండి, మనలో చాలామంది తప్పు చేసే ఉంటారు. బట్ ఎదుటివారు ఎవరైనా తప్పు చేసేసరికి వాడు చేసిన తప్పు, వీడు చేసిన తప్పు తప్పు అని చెప్పి ఎదుటివారిని నిందిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు చేసింది తప్పు అని మాత్రం ఎప్పటికీ ఒప్పుకోరు. ఈ విధంగా ఎదుటివారి తప్పులను ఎత్తి చూపే ప్రతి ఒక్కరు కూడా తప్పు చేసిన వాళ్ళే అయినప్పటికీ వారి యొక్క తప్పులను ఒప్పుకోరు అని చెప్పి చెప్తున్నాడు. మన సమాజంలో కూడా చూడండి ఫ్రెండ్స్, ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ యొక్క తప్పు అనేది న్యూస్ ఛానల్లో రాగానే ఎంతోమంది ఆ తప్పును ఎత్తి చూపడానికి కొంతమంది సోషల్ మీడియాలోనో లేకుంటే కొంతమంది ఛానల్ టీవీ ఛానల్లో డిబేట్లు పెట్టుకొని మరి ఆ డిబేట్లలో కూడా చాలా విచిత్రంగా తప్పు ఉన్న వాళ్ళే మళ్ళీ వచ్చి ఇతరుల తప్పులను ఎత్తి చూపుతూ మాట్లాడుతూ ఉంటే చాలా విచిత్రంగా ఉంటుంది. వారి తప్పు, వీరి తప్పు, వాడు చేసిన తప్పు, వీడు చేసిన తప్పు, ఆమెది తప్పు, వాళ్ళది తప్పు అని చెప్పి ఎదుటివారి తప్పులను ఎత్తి చూపడం తప్ప మనం ఏం తప్పు చేశాం అన్నది మాత్రం ఏ ఒక్కరూ ప్రశ్నించుకోరు. ఫ్రెండ్స్, నేను చెప్పిన కథలో కూడా చూడండి, లేడీ జర్నలిస్ట్ చనిపోవడానికి వాళ్ళందరి హస్తం కూడా ఉంది. అంటే వాళ్ళందరి తప్పు వల్లే ఆ జర్నలిస్ట్ హత్య చేయబడింది. కానీ మళ్ళీ చూడండి, ఆ ఛానల్కి డిబేట్లకు వచ్చేసరికి ఆ తప్పు చేసిన వాళ్ళే ఛానల్ డిబేట్లో ఎదురెదురుగా కూర్చొని ఎదుటి వాళ్ళ తప్పులు లెక్క పెడుతూ ఉంటారు. అంటే ఇక్కడ వాళ్ళే తప్పు చేసి వాళ్ళే డిబేట్లకు వచ్చి మళ్ళీ వాళ్ళే ఎదుటివారి తప్పులను తప్పు పడుతూ ఉంటే చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంటుంది. అందుకే తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరు అన్నాడు. సో ఇది ఫ్రెండ్స్, సమాజంలో వారు చేసేటువంటి తప్పులను కప్పిపుచ్చుకొని ఎదుటివారి తప్పులను లెక్కబెట్టే వాళ్ళని వేమన గారు తన పద్యంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. మనం సమాజంలో కూడా చాలామందిని చూస్తూ ఉంటాం, ఎన్నో తప్పులు చేస్తుంటారు. అయినప్పటికీ వచ్చి ఎదుటివారు ఏదైనా చిన్న తప్పు చేయగానే అబ్బో వాడు చేసిన తప్పు ఇది తప్పు అది తప్పు అని చెప్పి వీళ్ళేదో పెద్ద నీతిమంతుల్లాగా వచ్చి ఎదుటివారి తప్పులను లెక్క పెడుతూ ఉంటారు. సో సమాజంలో ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారని చెప్పి వేమన గారు తన పద్యంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.